విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు మనము స్వాగతం. ఈ రోజు చూసుకున్నట్లయితే మనము కర్కాటక లగ్నం అలాగే కర్కాటక రాశి వారికి జాతకంలో ఈ ఐదు రాజయోగాలు, ఐదు ధనయోగాలు కనుక్కున్నట్లయితే మీ లైఫ్ లోపల డబ్బు అవసరానికి తక్కువ పడదు. ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజన్ ఏంటంటే కర్కాటక రాశి వారి దగ్గర కంప్లైంట్ చాలా మంది అంటే నేను చాలా కం కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారిని చూశాను కాబట్టి చెప్తున్నాను. ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఒకటి ప్రశ్న తప్పకుండా ఉంటది, మా దగ్గర డబ్బు అస్సలు నెరవేరదని, డబ్బు అస్సలు ఆగదని, ఎందుకు అలా అవుద్ది, భగవంతుడు మా పైన ఎందుకు ఇలా కోపంగా ఉన్నాడు మా పైన. చాలా మంది అంటే వాళ్ళ రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటుంటారు. అందులో సమస్య అంటే ఒక వ్యక్తికి సమస్య అలా అనిపించడం వల్ల ఆ వ్యక్తి అలా అనడం వల్ల తప్పేది కాదండి. ఎందుకంటే వాళ్ళకి ఆ వ్యక్తికి అలా అనిపించింది, కానీ మనం దాన్ని ఎలా అర్థం వల్ల వాళ్ళకి ఎలా అర్థమయ్యేలా చెప్పాలని మనం ప్రయత్నించాలి. ఎందుకంటే కర్కాటక లగ్నం వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ లైఫ్ లోపల ఈ మూడు విషయాలు తప్పకుండా జరుగుతాయి. ఈ మూడు విషయాలు ఎందుకంటే ఈ మూడు విషయాలకి ధనయోగానికి సంబంధం ఏందో ఏముందని మీరు తెలుసుకోవాలి ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ, రెండోది ఫ్రెండ్స్, మూడోది ఎమోషన్స్. ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోండి, నేను కర్కాటక రాశి లేకపోతే కర్కాటక లగ్నం వారికి ఫ్యామిలీ ఎందుకని చెప్పాను, పాయింట్ తెలుసుకోండి. ఎందుకంటే కర్కాటక లగ్నం వారు కర్కాటక రాశి వారు ఫ్యామిలీ మ్యాన్. ఫ్యామిలీ మ్యాన్ ఏంటంటే బయట ఏమైనా పర్వాలేదు, ఇంట్లో ఎలాంటి రకమైన అశాంతత కలగకూడదు, ఇంట్లో ఎప్పుడు శాంతంగానే ఉండాలి, ఇంట్లో అందరు కలిసిమెలిసి ఉండాలి అని అలా ఉంటేనే మనం బాగుండగలుగుతాం. వీళ్ళొక ఫిలాసఫీ. ఇప్పుడు దీనికి డబ్బుకి ఏంటి సంబంధం? కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన పరిస్థితి అంత అనుకూలంగా అయితే ఉండదు, మనం ఇంట్లో అన్ని విరిచి చెప్పాల్సిందే, బయట ఈ రకంగా జరుగుతుంది, ఇలా ఇలా ఉంది పరిస్థితి, మీరు అర్థం చేసుకోండి, డబ్బు వల్ల కాస్త మీరు ఎలాంటి రకమైన ఎక్కువ మీరు ఇది చేయకండి. ఎందుకంటే ఉన్న దానిలో ఆ ఇన్న దానిలో అడ్జస్ట్మెంట్ అవ్వడమే చాలా గొప్ప విషయం. కానీ మీరు ఫ్యామిలీకి ఆ రకంగా చెప్పలేకపోవడం వల్ల, మీరు కుటుంబానికి ఆ రకంగా చెప్పలేకపోవడం వల్ల అది మీ మైనస్ పాయింట్ అవుతుంది. అది మీ మైనస్ పాయింట్ అవుతుంది. రెండో పాయింట్ తెలుసుకోండి, ఫ్రెండ్స్. నేను ఫ్రెండ్స్ అని ఎందుకు చెప్పానంటే ఇది వీళ్ళు స్నేహితుల ముంగట చాలా నటిస్తారు. కర్కాటక లగ్నం వారు స్నేహితుల ముందు చాలా నటిస్తారు. నటన అంటే అలాంటి నటన కాదు, లేకున్నా ఉన్నట్టు చూపిస్తుంటారు, లేకున్నా ఉన్నట్టు చూపిస్తుంటారు. ఇంకా అవతల వ్యక్తి వీళ్ళని ఏంటంటే చాలా రకరకాలుగా నెగటివ్ కామెంట్ చేస్తుంటారు, అలా ఇలా అని. వీళ్ళకి కర్కాటక లగ్నం వారికి ఏంటంటే ఈజీగా నరదృష్టి తగులుద్ది, ఈజీగా నరదృష్టి తగులుద్ది. వీళ్ళు ఏదైనా మంచి జరిగినా కూడా అవతల వారికి అంత సహనం అయితే కాదు, వీళ్ళపైన అసూయ చాలా పెరుగుతూనే ఉంటుంటది. అని అసూయకి ఏంటంటే వీళ్ళు చాలా ఈజీగా లొంగిపోతుంటారు. దానివల్ల కోపం పెరగడం వల్ల వీళ్ళ లక్ష్యం ఏదైతే ఉందో అది వీళ్ళంతా ముందుకు తీసుకెళ్ళలేరు. Third point, emotions. Emotion ప్రతి ఒక్కరికి ఉంటాయండి, ఎమోషన్స్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఎమోషన్ని ఎక్కడ మనం ఏ విధంగా ఎలా అవ్వాలో అది తెలుసుకోవాల్సిందే. ప్రతి చిన్న విషయానికి కనుక ఎమోషన్ అయినట్టయితే ఇంకా మనము పని చేయము. అని కర్కాటక లగ్నం వారు కనుక వ్యాపారస్తులు కనుక ఉన్నట్లయితే మీరు అస్సలు వ్యాపారం చేయకూడదు. కర్కాటక లగ్నం వారు ఒకవేళ చేయాల్సి వస్తే జాతకంలో మినిమం రెండు బలమైన రాజయోగాలు అయితే ఉండాలి. మినిమం రెండు బలమైన రాజయోగాలు ఉండాలి. ఎందుకు తెలుసా? ఈ ఎమోషన్స్ మొత్తమే మీ వ్యాపారాన్ని తినేస్తుంది. ఎందుకంటే వ్యాపారం లోపల మనసు ఉండ ఉండకూడదండి. వ్యాపారం లోపల ఎక్కువ బుద్ధి కావాలి, వ్యాపారం లోపల ఎక్కువ బుద్ధి కావాలి. మనసుతో మనం వ్యాపారంలో కనుక పని చేసినట్లయితే పది మంది మనకు పది రకాలుగా వాడుకుంటారు. ఎమోషన్స్ చేస్తే వాడుకుంటారు, అది అయింది ఇది అయింది అయ్యో పాపు ఇలా మనం దానిలో కరిగిపోతుంటాం. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు అవుతాయంటే మీరు డబ్బు వల్లనే ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల మీ డబ్బు సరిగ్గా మీ దగ్గర నిలబడదు. ఎందుకంటే మీరు ఈ ముఖ్యమైనవి చెప్పే అన్ని దీని వెనకాల కారణం డబ్బే ఉంది. కాబట్టి ఇలాంటి విషయంలో మీరు కర్కాటక లగ్నం వారి దగ్గర డబ్బు ఎక్కువ నిలబడదు. అదంతా అది తర్వాత విషయము. ఇప్పుడు జాతకంలో ఎలాంటి యోగం ఉంటే డబ్బులు డబ్బు చాలా ఎక్కువ ఉంటే అది తెలుసుకోండి. కర్కాటక లగ్నం వరకు ఒక పాయింట్ తెలుసుకోండి, మీ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. మళ్ళీ చెప్తున్నా, అవసరానికి డబ్బు వచ్చి తీరుద్ది, కానీ డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. కానీ ఏంటంటే మీకు అనిపిస్తుంది నేను చాలా అప్పు చేస్తున్నాను, చాలా అప్పు చేస్తున్నాను, కానీ నాకు బాధ్యతలు పెరిగాయి, అప్పు నుంచి నేను బయటపడగలుగుతానని. మీరు లైఫ్లో తెలుసుకోండి, కర్కాటక లగ్నం వారు అంత ఈజీగా అప్పుల నుంచి బయటపడరు, అంత ఈజీగా అప్పుల నుంచి ఈజీగా బయటపడరు. ఎందుకని చెప్తున్నా అంటే మీ షష్ఠ స్థానం ఏదైతే ఉందో ఇది గురుస్థానం, ఇది గురుస్థానం అని ఈ షష్ఠాధిపతి మీ భాగ్యాధిపతి, ఈ షష్ఠాధిపతి మీ భాగ్యాధిపతి. కాబట్టి మీరు అప్పు చేయడం వల్ల అప్పు చాలా పెరుగుతుంది, భయపడే అవసరం అయితే లేదు, భయపడే అవసరం అయితే లేదు. అని అందులో దేవగురు బృహస్పతి మిథున రాశిలో కనుక ఉన్నట్లయితే, మీరు లైఫ్ లోపల చాలా అప్పు చేస్తారు. ఒక్కళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర కాదు, చాలా మంది దగ్గర అప్పు చేస్తారు, చాలా మంది దగ్గర అప్పులు చేస్తారు గురు ఈ జా ఇలా ఉన్నట్లయితే. కానీ ఒక విషయం తెలుసుకుని, జాతకంలో గురు బలం చాలా అద్భుతంగా ఉన్నట్లయితే మీరు ఎంత అప్పు చేసినా, ఎంత మీకు మైనస్ టైం వచ్చినా, ఎంత మీకు ప్రతికూల సమయం వచ్చినా తర్వాత మీరు తప్పకుండా ముందుకెళ్తారు. తర్వాత మీరు తప్పకుండా ముందుకెళ్తారు. జాతకంలో గురు మీ రాశిలో ఉన్నట్లయితే ఇది చాలా మంచి యోగం. జాతకంలో గురు తృతీయ స్థానంలో ఉన్నట్లయితే ఇది కూడా మీకు చాలా మంచి యోగం. జాతకంలో గురు షష్ఠ స్థానంలో ఉండకూడదు. షష్టాధిపతి షష్ఠ స్థానంలో ఉండకూడదు. పంచమ స్థానంలో ఉన్న పర్వాలేదు, ఎందుకంటే నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఇది ఒక అదృష్ట యోగం అవుతుంది. ఈ స్థానంలో గురువు ఉన్న మీకు చాలా అద్భుతమైన యోగం. అని గురు భాగ్యస్థానంలో ఉన్నట్లయితే ఇది చాలా మంచి యోగం. ఈ నేను చెప్పిన భావాల్లో కనుక గురువు ఉన్నట్లయితే, ఈ భావాల్లో కనుక గురువు ఉన్నట్లయితే మీరు గత జన్మలో ఏదైనా ఒక మంచి పని చేసే ఉంటారు. ఆ మంచి పని చేయడం వల్ల ఈ జన్మలో మీకు మంచి అవసరానికి డబ్బు ఇచ్చే ఒక మార్గదర్శన, అవసరానికి డబ్బు ఇవ్వాల్సిన పరిస్థితి ఏదో ఒక వ్యక్తి మాధ్యమంగా మీరు పొందుతారు. ఎందుకంటే గురు ధన కారకుడు కాబట్టి, గురు అదృష్టం, గురు గత జన్మని మనకు ప్రజెంట్ చేస్తుంటాడు కాబట్టి గురు చాలా ముఖ్యమైన విషయం. ఇది ఒకటి తెలుసుకోండి. ఇంకో యోగం కనుక చూసుకుంటే ఫస్ట్ యోగం అయితే మనం తెలుసుకున్నాం గురు వల్ల. సెకండ్ యోగం, జాతకంలో శుక్రుడు కూడా చాలా బాగుండాలి. జాతకంలో శుక్రుడు కూడా చాలా బాగుండాలి. ఇక్కడ ఏంటంటే కర్కాటక లగ్నం వారికి శుక్రుడు లాభాధిపతి అవుతాడు. శుక్రుడు వీనస్, శుక్రుడు లేదా లాభాధిపతి అవుతాడు. ఆ లాభాధిపతితో పాటు చతుర్థాధిపతి కూడా శుక్రుడు అవ్వడం వల్ల ఈ రెండు భావాలు శుక్రుడు కనుక ఉన్నట్లయితే, లేకపోయినట్లయితే ఇక్కడ కూడా శుక్రుడు ఉన్నట్లయితే, అని ఇంకో పాయింట్ ఏకాదశ స్థానం అష్టమ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే ఆకస్మికంగా ధన ప్రాప్తి మీకు లైఫ్ లోపల చాలా ఎక్కువ అయితే అవుతుంటది. అని మీ లగ్నంలో కూడా శుక్రుడు ఉన్నప్పుడు కూడా చాలా అదృష్టమైన యోగం ఇది. ఇది ఎందుకు నేను ఇలా అని చెప్తున్నా అంటే నేను, ఇది కూడా మీకు చాలా అదృష్టమైన యోగం. అంటే ధన యోగంకి చాలా కలిసి వచ్చే యోగం ఇది. జాతకంలో గురువు శుక్రు కలయిక మీ రాశిలో, గురు శుక్ర కలయిక పరాక్రమ స్థానంలో, గురు శుక్ర కలయిక ఏకాదశ స్థానంలో, సప్తమ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఇది చాలా చాలా మంచి యోగం ధన ప్రదాన కోసం, ధన ప్రదాన కోసం. అని ఇంకో విషయం తెలుసుకోండి, మీది లగ్నం కర్కాటక లగ్నం, మీ లగ్నము కర్కాటక లగ్నం, రాశి వృషభ రాశి. ఇప్పుడు కర్కాటక లగ్నాధిపతి ఎవడు? చంద్రుడు. చంద్రుడు కనుక వృషభ రాశిలో వచ్చినట్లు ఏమవుతుంది? మహాధనయోగం అవుతుంది. మహాధనయోగం అది అలాంటి ఇలాంటి ధనయోగం కాదు. ఎందుకు ఇది మహాధనయోగం అంటే లగ్నాధిపతి లాభస్థానంలో, అందులో ఉచ్చ రాశిలో, ఇది చాలా చాలా మంచి యోగం. ఎవ్వరు కూడా చూడండి, వృషభ రాశి కర్కాటక లగ్నం ఎవరిదైతే ఉందో, కర్కాటక లగ్నం వృషభ రాశి ఎవరిదైతే ఉందో, వాళ్ళ లైఫ్ లోపల డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. ఎప్పుడు మీరు రాసి పెట్టుకోండి ఎక్కడైనా, కర్కాటక లగ్నం వృషభ రాశి వారి దగ్గర డబ్బు ఎప్పుడు తక్కువ పడదు. కానీ వీళ్ళ దగ్గర డబ్బు ఎప్పుడు ఆగదు. వీళ్ళ దగ్గర డబ్బు ఎప్పుడు ఆగదు. ఎందుకు ఆగదంటే ఇది ఏకాదశ స్థానం. ఇది ఏకాదశ స్థానం, ఇది మన ఫ్రెండ్స్ స్థానం. మన ఫ్రెండ్షిప్ ఏదైతే ఉంటుందో ఫ్రెండ్స్ నీ నుంచి చూస్తారు. మీ దగ్గర కనుక డబ్బు ఎక్కువన్నట్లయితే పది మంది మీ దగ్గర వస్తారు, పది రకాలుగా సమస్యలు చెప్తారు, పది రకాలుగా డబ్బు తీసుకెళ్తారు. తర్వాత మన దగ్గర ఏం మిగలదు. మన దగ్గర వాళ్ళు డబ్బు ఇస్తారా అంటే మన ప్రాబ్లం ఉన్నప్పుడు మన ప్రాబ్లం ఉన్నప్పుడు అయ్యో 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 అన్న తర్వాత అప్పుడు అందులో ఇద్దరు ముగ్గురు మనకు డబ్బు ఇస్తారు, ఇద్దరు ముగ్గురు డబ్బు ఇస్తారు. కానీ స్టార్టింగ్ మన దగ్గర డబ్బు ఉండే, మనం ముందే చెప్పాను ఫ్రెండ్షిప్ ఆ రకంగా ఉంటుందని. ఆ రకంగా అవ్వడం వల్ల వీళ్ళ దగ్గర డబ్బు నిలబడదు. కానీ డబ్బు తప్పకుండా వీళ్ళకి అవసరానికి వచ్చే తీరుంది. ఇంకో పాయింట్ చూసుకోండి, జాతకంలో కుజుడు. కుజుడు నేను ఎందుకు చెప్పానంటే కుజుడు బుద్ధి కారకుడు కర్కాటక లగ్నం వారికి, బుద్ధి అని కర్మ కారకుడు అని యోగ కారకుడు కూడా కుజుడే జాతకంలో. కుజుడు కనుక జాతకంలో ప్రత్యేకంగా తెలుసుకోండి, కర్మస్థానంలో ఉన్నట్లయితే ఇది చాలా చాలా అద్భుతమైన యోగం. దీన్ని రుచక మహాపురుష యోగం అంటారు. కర్కాటక లగ్నంలో ఉన్న కుజుడు అంటే కర్మస్థానంలో ఉన్నట్లయితే ఇది చాలా అద్భుతం. ఎందుకంటే ప్రభు శ్రీరాముల వారి జాతకంలో కుజుడు కూడా కర్కాటక రాశిలోనే ఉన్నాడు కాబట్టి చాలా మంచి యోగం. ఎందుకంటే అంటే ఇది కర్కాటక లగ్నం వరకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే కుజుడు కర్మస్థానంలో ఉంటే వీళ్ళ జాబ్ గవర్నమెంట్ జాబ్ తప్పకుండా ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ తప్పకుండా అవుద్ది కర్మస్థానంలో కనుక కుజుడు ఉన్నట్లయితే. అండ్ ఇంకో ప్లానెట్ రవి, సన్. జాతకంలో రవి కూడా కర్మస్థానంలో ఉన్నట్లయితే వీళ్ళ వెంట, కుజుని వెంట, ఇది చాలా ఇంకా బలమైన యోగం. గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది అనేది చాలా అద్భుతమైన యోగం. లేకపోయినట్లయితే జాతకంలో కుజుడు అలాగే రవి దశమ స్థానంలో ఉన్నట్లయితే ఇది కూడా చాలా మంచి యోగం ధనయోగం కోసం. ఇది కూడా చాలా మంచి యోగం. ఈ రెండు స్థా ఇవి కుజుడు రవి పైన దేవగురు బృహస్పతి ఏదైనా దృష్టి కనుక ఉన్నట్లయితే, దేవగురు బృహస్పతి ఇటు పక్కన ఉన్నట్లయితే తప్పకుండా దృష్టి పడుద్ది. అని ఇంకోటి ఇటు పక్కన దేవగురు బృహస్పతి ఉన్నట్లయితే జూపిటర్, ఈ దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఇక్కడ పడుద్ది అని ఇటు నుంచి ఇటు పడుద్ది. అని దేవగురు బృహస్పతి వీళ్ళ వెంట ఉన్నా కూడా ఇది చాలా మంచి యోగం. ఇది ధనయోగం కోసం ఇది. ఎందుకంటే కర్కాటక లగ్నం అని ముందే చెప్పాను, జాతకంలో వీళ్ళ జాతకంలో చిన్న లక్ష్మీ యోగం ఉన్నా సరే వీళ్ళు ధనయోగం, ధనవంతులు వీళ్ళు. ఎందుకంటే అందరి దగ్గర అందరి లగ్నాల దగ్గర వాళ్ళ ధనం వేరే వేరేలా కనబడుతుంది. కానీ కర్కాటక లగ్నం వారి దగ్గర ఏంటంటే వాళ్ళ మనసే వాళ్ళ ధనము.
వాళ్ళ మనసే వాళ్ళ ధనము. ఎందుకంటే వీళ్ళంత మనసు గొప్పది ఎవరి దగ్గర ఉండదు. కర్కటక లగ్నం వారి దగ్గర గొప్పంత మనసు ఎవరి దగ్గర ఉండదు. ఎందుకంటే మనిషికి లైఫ్ లోపల కావాల్సింది ముఖ్యంగా ఏంటంటే శాంతి, ప్రేమ. అది వీళ్ళ దగ్గర చాలా ఈజీగా దొరుకుద్ది. మీరు వీళ్ళ దగ్గర వెళ్ళి ఏదైనా సమస్య చెప్తే వీళ్ళు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు అని వీళ్ళు దానిపైన ఏదైనా సొల్యూషన్ కూడా చెప్తారు. వీళ్ళు దాని గురించి సొల్యూషన్ కూడా చెప్తారు. కాబట్టి ఏంటంటే వీళ్ళు వీళ్ళ కోసం కాకపోయినా పక్క వాళ్ళ కోసం బంగారు ముద్ద. వీళ్ళు వీళ్ళ కోసం కాకపోయినా పక్క వాళ్ళ కోసం బంగారు ముద్ద. ప్రభు శ్రీరాములు వారిది కూడా కర్కాటక లగ్నమే. లైఫ్ లోపల చాలా కష్టాలు వచ్చాయి, లైఫ్ లోపల చాలా కష్టాలు వచ్చాయి. కర్కాటక లగ్నం ఎవరిది కూడా మీరు జాతకం తీసి చూడండి, మీకు అర్థమవుద్ది. వాళ్ళ లైఫ్ లోపల కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి, కష్టాలు ఎక్కువ ఉన్నాయి. కానీ అద్భుతం ఏంటో తెలుసా, వాళ్ళ లైఫ్ లోపల కష్టాలు చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ప్రతి అధ్యాయానికి ప్రతి ఒక్క చాప్టర్కి ఎవరో ఎవరైనా ఒకరు వచ్చి హెల్ప్ చేసే ఉన్నారు, ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేసే ఉన్నారు. అంటే ఏంటంటే కర్కాటక లగ్నం ఇది మామూలు లగ్నం కాదు. వీళ్ళు ఎందుకు పుట్టారంటే ఈ లైఫ్ లోపల గత జన్మలో ఏవైతే కర్మలు ఉన్నాయో అవి క్షీణించుకోవడానికి పుట్టారు. కానీ కర్కాటక లగ్నం వారి పైననే భగవంతుడి కృప ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ మనసు మామూలు మనసు కాదు, చాలా అద్భుతమైన మనసు. అవతల వ్యక్తి చాలా మనసుని చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. ఆ మనసుని చూసుకొని వీళ్ళు అయ్యో పాపం, వీళ్ళ దగ్గర తినడానికి అన్నం లేకపోయినా పక్క వాళ్ళ దగ్గర అడిగి ఇచ్చే రకం వీళ్ళ కర్కాటక లగ్నం వారు. ఎప్పుడు ధర్మపరంగా బ్రతకాలని ఉండేవారు కటక కర్కాటక లగ్నం. ఎవరిదైనా కావచ్చు, వీళ్ళ స్వభావం ఇలాగే ఉంటది. కానీ జాతకంలో కొన్ని కొన్ని యోగాలు సరిగ్గా లేకపోవడం వల్ల ఏంటంటే సమయం ప్రతికూలంగా అనుకూలంగా ఉండడం వల్ల అవుతూ ఉంటది, నేను కాదనట్లేదు. ఇప్పుడు ఏంటంటే కర్కాటక లగ్నం వారికి రాహు మహాదశ కనుక ఉండేది చాలా ఇబ్బందికరం. రాహు మహాదశ, ఈ రాహు మహాదశ, శని మహాదశ, సాటర్న్. రాహు మహాదశ, శని మహాదశ వీళ్ళకి రాహు మహాదశ అంతర్దశ ఉన్నా కూడా, మహాదశ అంతర్దశ ఉన్నా కూడా అంత అనుకూలంగా ఉండదు. శని మహాదశ అయినా శని అంతర్దశ అయినా ఇది అంత అనుకూలంగా ఉండదు. ఆ సమయంలో ప్రత్యేకంగా వీళ్ళు ఒక పని చేయాలి, కుజ బలం పెంచుకోవాలి. రాహు మహాదశ లోపల వీళ్ళు కేతు బలం పెంచుకోవాలి, కేతు మహా కేతు బలం పెంచుకోవాలి. రాహు మహా రాహు మహాదశ లేకపోతే రాహు అంతర్దశ ఉన్నప్పుడు. శని మహాదశ శని అంతర్దశ సమయానికి వీళ్ళు ప్రత్యేకంగా కుజ బలం పెంచుకోవాలి, మార్స్ బలం. ఎందుకంటే మీరు శని బలం పెంచుకోవడానికి వెళ్తే అప్పుడు ఇంకా ప్రమాదం అవుద్ది, అలా చేయకూడదు. ఎందుకంటే చాలా మంది ఏంటంటే పరిహారం లోపల ఏంటంటే ఇప్పుడు ఏ గ్రహ ఏ బలం ఏ గ్రహ బలం సరిగ్గా లేదు ఆ గ్రహానికి బలం పెంచుకుంటుంటారు. కానీ ఆ గ్రహ బలం పెంచుకోవాలనుకున్నట్లయితే మన జాతకంలో ఆ గ్రహ స్థానం ఏ రకంగా మనం వాళ్ళు మనకి మనకు అది అథారిటీ చూపిస్తున్నా చూసుకోవాలి, అలా పెంచుకోకూడదు. హా మీరు వృషభ లగ్నం వారు ఉంటే మీరు శని బలం పెంచుకుంటే పర్వాలేదు, మీరు తులా లగ్నం వారు ఉన్నట్లయితే మీరు శని బలం పెంచుకుంటే పర్వాలేదు. మీరు కర్కాటక లగ్నం వారు మీరు శని బలం పెంచుకోకూడదు, మీరు కుజ బలం గురు బలం పెంచుకోవాలి, చాలా బలంగా అవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి, భవిష్యత్తులో మనం చాలా ఒక సిరీస్ మొదలు పెట్టబోతున్నాం. కర్కాటక లగ్నం వారిది ఇప్పటి వరకు ఆగలేదు, ఇంకా చాలా యోగాల్ని దాని గురించి కూడా తెలుసుకుందాం. రేపటి రోజున మనం సింహ లగ్నం వారి గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే.